పైన కొట్టు ఇట్లా రెండు రోజులు.
రావాలంటే రావాలి, తాజా కూరగాయలు రావాలి. రావాలంటే రావాలి, తాజా కూరగాయలు. కేజీ దోసకాయ ఇరవై రూపాయలు, కేజీ ఉల్లిపాయ ఇరవై రూపాయలు, కేజీ వంకాయ ముప్పై రూపాయలు, కేజీ క్యాబేజీ ముప్పై రూపాయలు. రావాలంటే రావాలి, తాజా కూరగాయలు రావాలి. రావాలంటే రావాలి, తాజా కూరగాయలు. కేజీ దోసకాయ ఇరవై రూపాయలు, కేజీ ఉల్లిపాయ ఇరవై రూపాయలు, కేజీ వంకాయ ముప్పై రూపాయలు, కేజీ క్యాబేజీ ముప్పై రూపాయలు. రావాలంటే రావాలి, తాజా కూరగాయలు రావాలి. రావాలంటే రావాలి, తాజా కూరగాయలు. కేజీ క్యాబేజీ ముప్పై రూపాయలు. రావాలంటే రావాలి, తాజా కూరగాయలు రావాలి. రావాలంటే రావాలి, తాజా రావాలి. రావాలంటే రావాలి, తాజా కూరగాయలు. కేజీ దోసకాయ ఇరవై రూపాయలు, కేజీ ఉల్లిపాయ ఇరవై రూపాయలు, కేజీ వంకాయ ముప్పై రూపాయలు, కేజీ క్యాబేజీ ముప్పై రూపాయలు. రావాలంటే రావాలి, తాజా కూరగాయలు రావాలి. రావాలంటే రావాలి, తాజా కూరగాయలు. కేజీ దోసకాయ ఇరవై రూపాయలు, కేజీ ఉల్లిపాయ ఇరవై రూపాయలు, కేజీ వంకాయ ముప్పై రూపాయలు, కేజీ క్యాబేజీ ముప్పై రూపాయలు. రావాలంటే రావాలి, తాజా కూరగాయలు రావాలి. రావాలంటే రావాలి, తాజా కూరగాయలు. కేజీ దోసకాయ ఇరవై రూపాయలు, కేజీ ఉల్లిపాయ ఇరవై రూపాయలు, కేజీ వంకాయ ముప్పై రూపాయలు, కేజీ క్యాబేజీ ముప్పై రూపాయలు. రావాలంటే రావాలి, తాజా కూరగాయలు రావాలి. రావాలంటే రావాలి, తాజా కూరగాయలు. కేజీ దోస ముప్పై రూపాయలు, కేజీ క్యాబేజీ ముప్పై రూపాయలు. రావాలంటే రావాలి, తాజా కూరగాయలు రావాలి. రావాలంటే.
ఇవన్నీ రైతు బజార్కి వెళ్ళి తెచ్చుకున్నానండి. నాకు నాలుగు రోజులకి వస్తాయి ఈ కూరగాయలు. క్యారేజీ కండి, ఉదయాన్నే క్యారేజీ కట్టేస్తాను కదా. నేను టూ డేస్ నుంచి చేస్తున్న వర్క్లన్నీ చూపిస్తానండి. కంప్యూటర్ ఎంబ్రా ఎంబ్రాయిడింగ్ అండి ఇది. ఇది బ్యాక్ అండి. బుటీస్ వచ్చి చాలా బాగుంటుందండి వర్క్. జూమ్ చేయమ్మా బాగా. హ్యాండ్స్ అండి. ఇది ఫ్రంట్ అండి. ఈ శారీ లేదండి, కస్టమర్ తీసుకెళ్ళిపోయారు. ఇది ఇంకో శారీ అండి. శారీ అండి ఇది. శారీ అంతా ఇలా వచ్చిందండి. పికాక్స్ అండి ఇవి. శారీకి హ్యాండ్స్ అండి. ఇది ఫ్రంట్ అండి. వీళ్ళు కొంచెం సింపుల్గా కావాలన్నారండి, అందుకే బ్యాక్ బుటీస్ ఇవ్వలేదండి. బ్యాక్ బుటీస్ ఇస్తే ఇంకా బాగుంటుందండి డిజైను. ఇది ఇంకో శారీ అండి. ఈ శారీకి ఈ వర్క్ చేశానండి. ఇది బ్యాక్ అండి, కనిపిస్తుందమ్మా? ఇది ఫ్రంట్ అండి. దీనికి హ్యాండ్స్ కొంచెం హెవీగానే ఉంటాయండి. హ్యాండ్స్ అండి ఇవి. ఈ శారీకి ఈ వర్క్ చేశానండి. ఎలా ఉందో చూసి చెప్పండి. ఇది ఇంకో శారీ అండి. ఈ శారీకి ఈ వర్క్ చేశానండి. వర్క్ చూద్దాం. ఇది బ్యాక్ అండి. హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ స్టోన్స్ అవి పెట్టానండి. వీళ్ళు స్టోన్ కావాలన్నారు. వర్క్ అయితే చాలా బాగుంటుందండి. ఈ డిజైన్స్ అన్నీ ఎలా ఉన్నాయో చూసి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని, లైక్ చేయండి, షేర్ చేయండి.
Front front.
ఇది ఫ్రంట్ అండి. రైతు బజార్కి వెళ్ళొచ్చి అంట్లై ఉంటే రేపు పొద్దునకి కడిగేసుకుంటున్నానండి. మళ్ళీ మార్నింగ్ క్యారేజీలు అవి ఉన్నాయి కదండి.
షారుఖ్ ఖాన్కి మూవీ కూడా ఉంది కదా.
అయ్యా ఆపవే.
నేను అమితాబ్ బచ్చన్ కొడుకున్నాను.
షారుఖ్ ఖాన్ పేరు వచ్చేస్తుంది.
నైట్ సింపుల్గా ఎగ్ ఫ్రై చేసానండి.